హాయ్ అండి, welcome back to Padma channel. మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది మీ పద్మ. ఈరోజు మన వీడియోలో చికెన్ పచ్చడి ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా చికెన్ను పసుపు ఉప్పు వేసి నీట్గా శుభ్రపరచుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో మనం క్లీన్ చేసుకున్న చికెన్ వేసుకోవాలండి. ఆయిల్ ఏమీ వేసుకోకూడదు. ఇందులోనే కాస్త పసుపు ఉప్పు వేసి బాగా కలిపి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ దాకా అలా ఉంచేయాలండి. ఇప్పుడు చికెన్ పచ్చడిలోకి మసాలాను ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేయించుకోవాలి. అర కేజీ చికెన్కి రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు తీసుకోవాలండి. మీకు గ్రేవీ తక్కువ కావాలి అనుకుంటే వన్ స్పూన్ అయినా తీసుకోవచ్చు. ధనియాలు వేగాక దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు వేసి వేయించుకోవాలి. అందులోనే అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసి వేయించుకోవాలండి. ఇవన్నీ దోరగా వేగాక మిక్సీ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల పచ్చడి చాలా టేస్టీగా కుదురుతుందండి. ఇప్పుడు వీటిని మిక్సీ చేసుకుందాం. చూసారా, ఇలా చాలా మెత్తగా ఫైన్గా చేసుకోవాలండి. ఇప్పుడు మనం పక్కకు పెట్టుకున్నాం కదండి చికెన్లో పసుపు ఉప్పు వేసి ఆ బౌల్ని గ్యాస్ ఆన్ చేసి ఉడికించుకోవాలండి మూత పెట్టి. చూసారా, కొద్దిసేపటికే చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎలా బయటకు వచ్చేసిందో. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు బాగా ఫ్రై చేస్తూ ఉండాలండి చికెన్ని మధ్య మధ్యలో కలుపుతూ. వాటర్ అంతా ఇంకిపోయాక ఈ చికెన్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. చూసారా, మీరు చికెన్ ముక్కను పట్టుకుంటే చాలా గట్టిగా ఉండాలండి. అంతవరకు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగాక చికెన్ని వేరొక బౌల్లోకి తీసి అదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచినది వేసి వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఇలా బాగా వేయించాలండి. ఇలా బాగా వేయించడం వల్ల పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక మనం వేయించుకున్న చికెన్ను ఈ ఆయిల్లోనే వేసుకోవాలండి. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న ధనియా పౌడర్ని వేసుకోవాలి. తర్వాత మీ రుచికి తగినంత ఉప్పును వేసుకోండి. కారం కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ మీరు కారం ఉప్పు చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ముందుగా మనం చికెన్లో ఉప్పు వేసాం కదండి, ఆ ఉప్పుని మైనస్ చేసి వేసుకోండి, లేకపోతే ఉప్పు ఎక్కువయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇందులో ఫుడ్ కలర్ కూడా వేసి కలుపుకోవచ్చండి, నేను ఇక్కడ వేయట్లేదు. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి బాగా చల్లారిన తర్వాత పచ్చడిలో నిమ్మకాయ రసం పిండుకోవాలండి.
ఈ సైజ్ నిమ్మకాయలు అయితే మూడు వేసుకోండి, కాస్త పెద్దగా ఉంటే రెండైనా సరిపోతాయి. అంతేనండి, మనకు కావాల్సిన చికెన్ పచ్చడి చక్కగా రెడీ అయిపోయింది. ఎయిర్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చికెన్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడు చికెన్ కావాలన్నా తీసుకునేటప్పుడు తడి తగలకుండా తీసుకోండి, లేకపోతే పచ్చడి చెడిపోతుంది. Thanks for watching. Video నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Support my channel.